దా. ఏమా Ganga bro, hi Ganga bro, happy new year. బాగున్నారా గంగ బ్రో? ఓహో పద్దక్కో, హాయ్ గంగ బ్రో, బాగున్నారా? First like, thank you so much. చాలా రోజులకి వచ్చారు Ganga bro, happy new year అక్కో. Same to you Ganga bro. సూపర్గా ఉన్నామక్క. ఓకే ఓకే, మా మరుదులు పాప ఎలా ఉన్నారు? కాఫీ తాగారా? Good evening Ganga bro. Vijayawada వెళ్ళి వచ్చారు కదా మీరు? విజయవాడ కాదు గంగ బ్రో, మరవత్తూరు వెళ్ళాము. అందరూ బాగున్నారు. అవునా? చెన్నై దగ్గర, అంటే అరుణాచలానికి చెన్నైకి మధ్యలో మరవత్తూరు, మేల్ మలవ మరవత్తూరు అనేసి ఉంటుంది అనమాట. శక్తిమాలలు వేసుకున్నాం మేము. ఎక్కడ అది ప్లేస్? చెన్నై, చెన్నై గంగ బ్రో, చెన్నైకి అరుణాచలానికి మధ్యలో మేల్ మరవత్తూరు, అక్కడికి వెళ్ళామన్నమాట. ఓహో ఓకే, ఇది ఎయిత్ టైం నేను వెళ్ళటం, ఎయిత్ టైం మేము వెళ్ళటం. ఇంకేంటి గంగా బ్రో, ఎలా ఉన్నారు? ఏమక్కా ఏమంటే అమ్మవారి దీక్షలు తీసుకున్నాము, అలా వెళ్తూనే ఉన్నాం, ఆగలేదు. కరోనా టైంలో ఆగామంతే అన్న. ఇప్పుడు ఇప్పుడు పర్వాలే. గుడ్డక్క దా ద్వారకమ్మ దా. గుడ్ ఈవినింగ్ సిస్టర్ అంటే వచ్చారు జయ శ్రీరామన్న. హాయ్ అన్న. లైక్ ఓకేనా సిస్టరా? ఓకే అన్న. లైవ్ ఆపేసి మళ్ళీ పెట్టాక మళ్ళీ గంగాపురం మీరు యాడ్ అయ్యారన్న. ఎందుకు అసలు లైవ్ వెళ్ళట్లేదన్నా? అసలు ఎంత ట్రై చేసినా పోవట్లేదన్నా లైవ్. వాస్తు సెట్ కాలేదేమో అనుకుని మార్చేసా. ఆ రూమ్లోంచి బయట హాల్లోకి వస్తా. ఏరా తల్లి దా. నోయమ్మ, ఇద్దరు ఒకేసారి వస్తాయి అలాగే.
కన్నులు చూడని.
దీని పేరు ద్వారక. బ్రౌనీ ఇక్కడ ఉంది. హాయ్ హర్ష. ఇప్పుడు ఓకేనా వాయిస్? నేనే మ్యూట్ చేసా వాయిస్. ఓకే ఓకే ఓకే. ఇంకేంటి హర్ష? ఇంకేంటండి భాస్కర్ గారు? లక్ష్మీ సిస్టర్ ఎలా ఉన్నారు? కామెంట్ కూడా చేయండి. ఫోర్ మెంబర్స్ చూస్తున్నారండి లైవ్. లైవ్ చూస్తున్న వాళ్ళు హైలో ఉండకుండా కామెంట్ చేయండి అబ్బా ప్లీజ్. లైక్ డన్ పిన్ని. థర్డ్ అండ్ ఫోర్త్ అవునా? Thank you Harsha. ఏ ఏమి కావాలంట వీళ్ళకి? మిల్క్ అంటున్నారు. ఇవి తాగే రకం కాదు, ఇవి పాలు గట్ట తాగే రకం కాదు. నా రక్తం తాగేయమంటే తాగేస్తా ఈజీగా. ఇది వీళ్ళమ్మన. చూసారా సార్ దీని దొంగ చూపు ఎలా చూస్తుందో? పెద్ద కన్నింగ్ సార్ ఇది.
ద్వారకా కాదమ్మా, కాదు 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 కాదు, నువ్వు మంచోడు అమ్మ, మంచోడు అమ్మ, నువ్వు మంచోడు నాన్న, నువ్వు కన్నింగ్ కాదమ్మా, మంచోడు ద్వారకమ్మ మంచోడు. సారీ సారీ సారీ, మీ అమ్మే కన్నింగు, నువ్వు కాదమ్మా. ఎంత కోపమో ఏమన్నా అంటే. అబ్బే చికెన్ జాయింట్లు గట్టా ఎల్లో, మాకు తందూరీలు అయితేనే వెళ్తాయి, జాయింట్లు గట్టా ఎల్లో, తందూరీలు కావాలి. వసేయ్ లేదు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే దీనికి హెల్త్ బాగాలేదు. ఫోన్ సైలెంట్లో పెట్టడం మర్చిపోయా. సర్లే బొజ్జు. లేదమ్మా లేదమ్మా ఓదమ్మా నా బొంగ తల్లి లేదమ్మా, బొజ్జయ్య నా తల్లి బంగారం. నవ్వుతున్నాడు హర్ష. అందుకనే ద్వారకా బ్రోని అలా ఉన్నాయి, అందుకేనండి అవి అలా ఉన్నాయి, నేను ఎలా ఉన్నాను. లేదమ్మోయ్ నిన్ను కాదే బాబోయ్, నిన్ను కాదమ్మా, నిన్ను కాదమ్మా, నిన్ను అంటారు ఎవరన్నా చెప్పు. నిన్నంటే నన్ను అనుకున్నట్టే కదా Dwaraka. Dwaraka good girl, Brownie good girl. ఎట్రా ఎట్రా ఐసా ఎదిగో ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు బ్రౌనీ ఇటు చూడు, ఇలా చూడు ఇలా చూడు. బ్రౌనీ గుడ్ గర్ల్ కదా, బ్రౌనీ కూడా గుడ్ గర్ల్ కదా. పున్నాడా ముద్దు మాత్రం పెడుతుందండి హించక్కన. నా తల్లి, నా తల్లిది మా బంగారాలు ఈ వజ్రాలు కదమ్మా. చాలా అరే టిషోడా టిషోడా. ద్వారకా బ్రౌనీ మీరు గుడ్ గర్ల్స్ బ్లాక్ మ్యామ్. మీరు రోయ్ ద్వారకుడా ద్వారకమ్మ గుడ్ గర్ల్ అన్నారు అక్కడ. నో పిన్ని. బొజ్జు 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 బొజ్జు.
తినేయండి నన్ను, తినేయండి, నన్ను నమ్మేయండి. ఫిఫ్త్ లైక్ వచ్చిందండి ఛానల్కి. లైవ్ చూస్తున్న వాళ్ళు హైలో ఉండకుండా కామెంట్ అయితే చేయండి. బ్లాక్లో ఉన్న బ్రో ద్వారకా మనవుడు ట్వంటీ ఫోర్ డైమండ్. ద్వారకా మనసు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ డైమండ్సా? అవునా? నిన్నే పొగుడుతున్నారమ్మా. ఆయిచ్చింది కదా అందుకే పొగుడుతున్నారు. ఛే, లైవ్ చేయాలంటే చిరాకు వచ్చేస్తుంది. లైవ్ ఎవ్వరు ఫాలో అవ్వట్లేదు అసలు. అలా ఒక్కరి మీద డిపెండ్ అయిపోతే చిరాకు వచ్చేస్తుంది. ఆపేద్దామా లైవ్? కనకతారమాత హాయ్ హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? చాలా రోజులకి వచ్చారు సిస్టర్ లైవ్కి, బాగున్నారా? మానిటేషన్ అయిందా కనకతారమాత మీ ఛానల్కి? Hello hello, excuse me madam, madam ఇటు. శ్యామలక్క హాయ్ అక్క, ఎలా ఉన్నారు శ్యామలక్క? చాలా రోజులైంది చూసి అంటున్నారు. మాలేసుకున్నా కదా అక్క, లైవ్లు గట్టా ఏం పెట్టలే, వీడియోస్ కూడా ఏం పెద్దగా చేయలే. లైక్ డన్, thank you అక్క. లలిత సిస్టర్ హాయ్. సఖి అక్కో వంగిడీలు వంగిడీలు అంటే వచ్చింది లలిత సిస్టర్, సూపర్ అంటున్నారు కనకతార సిస్టర్. అమ్మ శ్యామలక్క, శ్యామలక్క ఇంకేంటక్క విశేషాలు? కాఫీ తాగేశారా అక్క? Anusha sister hi. Hi Lalli అంటున్నారు శ్యామలక్క. అయ్యింది అంటున్నారు, మానిటేషన్ అయిందా? ఓకే సూపర్ కనకతార మాత సిస్టర్. నా ఛానల్కే అవుతలేదు, వచ్చిన వాచ్ ఎవరు కాస్త ఊడ్చుకుపోతుంది. నా తిప్పలు ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. సబ్స్ చూస్తే మాత్రం నన్ను తగలేసుకున్నాయని ఉన్నాయి. అడిగితే అదైతే వాస్తవం మేడం అంటున్నారు భాస్కర్ సార్. తాగలేదా శ్యామలక్క? అయ్యో మీది అవ్వలేదు కనకతార మాత సిస్టర్, ఛానల్కి మానిటేషన్ అవ్వలేదు.
లలిత సిస్టర్ ఎందుకు నవ్వుతున్నారు? ఏంటి మన కష్టాలు అలా ఉన్నాయి లలిత, ఏం చేయమంటారు? ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబులు చేసి ఇవిడికి అవ్వకుండా ఉంటుందా మానిటేషన్ అనుకుంటారు. నా బొంద మానిటేషన్ లేదు ఏం లేదు. వచ్చిన ఆ కాస్త ఇప్పుడు వరకు వచ్చిన వాచ్ అవర్ పోకుండా ఉండి పాటికి మానిటేషన్ అయ్యేది. సేమ్ పించక్క అంట, సేమ్ పించా లలిత సిస్టర్. మీరు కొంచెం దగ్గరలో ఉన్నారు కదా, నేను దగ్గరలో కాదు కదా దరిదాపుల్లో కూడా లేను. పోనీ లైవ్లు పెట్టుకొని అన్న సంపాదించుకుందామంటే ఈ లైవ్లో అన్న వెళ్ళి ఏడ్చుతున్నాయా అంటే ఈ లైవ్లు కూడా వెళ్ళాడవట్ల. ఒక్క రెండు మూడు లైకులు గట్టిగా వెళ్ళి అంటే మానిటేషన్ అయిపోద్ది లలిత సిస్టర్. శ్యామల అక్క ఏమన్నా టిప్ చెప్పండి అక్క. కనకధార గారికి గిఫ్ట్ డన్ అంటున్నారు శ్యామల అక్క. Thank you so much Shyamala అక్క. కనకధార మాత గారు ఉన్నారా? మా శ్యామల అక్క మీకు సబ్స్క్రైబ్ ఇచ్చారు. దా వచ్చి దా అరవకరా, రైట్ రా, వెళ్ళరా, ఆమె తాగుదు రా దా. డైలీ వీడియో పెట్టు అంటున్నారు శ్యామల అక్క. మొన్న చెన్నై వెళ్ళా కదా అక్క, ఎయిట్ బ్లాగ్స్కి సరిపడే వీడియోస్ తీసా అక్క. మొత్తం అసలు ఒక్కటి సేవ్ అవ్వలేదు, అన్నీ ఆల్ డిలీట్ అయిపోయినాయి అక్క. అనుకోకుండా డిలీట్ అయిపోయినాయి అక్క. అసలు బ్లాగ్స్కి సరిపడే అన్ని వీడియోస్ తీసుకున్నా అక్క, చాలా వీడియోస్ తీసుకున్నా, మొత్తం గోవింద. మళ్ళీ వచ్చిన తెల్లారేమో స్వామికి ఇడుముళ్ళు, ఇడుముళ్ళు దగ్గర వీడియో కూడా తీసుకున్నాను, అది కూడా పోయింది. మొత్తం పోయినాయి అక్క, చిరాకు వచ్చేస్తుంది అక్క. నీ లలిత ఎందుకు ఎందుకు నవ్వుతున్నావు అయ్యయ్యో అంటే మరి ఏం చెప్పేది, ఇంకా అలా అయిపోయింది పని. పెట్టాలనగానే చిరాకు వచ్చేస్తుంది. అలా ఉన్నాయి పద్మక్క కష్టాలు. సంతోషం అంటున్నారు. మీరు కూడా గిఫ్ట్ ఇవ్వండి శ్యామలాక్కకి కనకతార మాత గారు. ఓయ్ బ్రోని పైగిలే, బ్రోని బ్రోని. ఫోన్ స్టోరేజ్ ఎక్కువ ఉందేమో. అవునక్క, ఫోన్ స్టోరేజ్ ఫుల్ ఉందక్క. అక్క మొత్తం ఎనిమిది బ్లాగ్స్కి సరిపడా వీడియోస్ తీసేసాను, ఒకటి ఎడిటింగ్ చేసుకోలేదు, కర్మ అసలు మొత్తం. అమ్మా నా channel eight point five K అయ్యిందమ్మా అంటుందా లలిత సిస్టర్. దా వెళ్ళరా లే పైకిలే. అయ్యో అయ్యో అయ్యయ్యో, అదే మరి అయ్యో అయ్యో అయ్యయ్యో అంట. ఓకే అంటున్నారు. బయటకు వెళ్ళేటప్పుడు ఫోన్ క్లియర్ చేసుకుని వెళ్ళాలి. అవునక్క, నిజంగా అక్క నాకు ఇప్పుడు బుద్ధి వచ్చింది. మెల్లగా మెల్లగా. కంగ్రాట్స్ లల్లి అంటున్నారు శ్యామలక్క. నువ్వు తాగే తక్కువ పంపేది ఎక్కువ ప్రణి.
రావాలే రావాలే. ఆ ఇంకొకటి. అలా నాకు ఒకసారి జరిగింది. అవునా అక్క? మంచి మంచి వీడియోస్ అక్క, అసలు మంచి మంచి వీడియోసే డిలీట్ అయిపోవాలా అనిపించింది. చెత్త వీడియోస్ ఏమైనా పోయినా బాధ లేకపోయేది అక్క. ట్రావెలింగ్ వీడియోస్ అక్క, వచ్చేటప్పుడు చెన్నై స్టేషన్లో అందరూ కోలాటం వేశారు అక్క, మొత్తం పోయింది అక్క. నా కళ్ళలో నాకు నిజంగా నెత్తిన ఏమేసి కొట్టుకోవాలి కూడా అర్థం కాలే. ఏం చేస్తామంటే నిజంగా అక్క అలా అయిపోతే ఏం చేస్తాం ఇంకా. ఇప్పుడు నాతో పాటు ఊరు వచ్చిన వాళ్ళందరూ ఫోన్లు చేసి వీడియోలు పెట్టండి అని అడుగుతున్నారు. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అక్క. వీడియోలన్నీ డిలీట్ అయినాయి అని చెప్తా ఉంటే ఎందుకు డిలీట్ అవుతాయి, మీరు చేసేసారా అని అడుగుతున్నారు. అవసరం కొద్దీ వీడియోలు షూట్ చేసుకొని నేను ఎందుకు చేస్తాను చెప్పు. దా దా అరవకు రా. బ్యాడ్ లక్. అవునక్క నిజంగానే బ్యాడ్ లక్. ఆ కూతురు నోరు కూడా నాకెద్ది ఇది. బన్నీ ఆగు. మా ఇద్దరు కూతురు అంటే ఎంత ప్రేమో. నాకు అక్కర్లేదమ్మ, మీ అమ్మ కూతురు పెట్టుకోండి ముద్దులు. <laughs> అవి చూడండి వాళ్ళ అమ్మ చూడండి, అదిగో దాని కళ్ళు మూతి ఎలా నాకేస్తుందో. అదిగో చెవి నాకుతుంది. <laughs> మా వజ్రాలు అమ్మయ్యోయ్ వజ్రాలు. ఒక్కోసారి ఆరే అలా అవుతుంది అక్క, బ్యాడ్ లక్ అక్క <laughs> అని అవుతుంది లలిత తల్లి. <laughs> ఇంకా మనకి నవ్వు వస్తుందా? నాకు వీడియోలన్నీ పోయినాయి అని ఏడుపు వస్తుంది. ఏ చాలే ఇంకా ఆపు, చాలే చాలు చాలన్నానా. ఇంత చెవులు ఎలా నాకేస్తుందో చూడండి. ఇది దీనికే దేశం మీద పిల్లలు ఉన్నారనుకుంటుందో లేదా దేశం మీద ఇంకెవరికి పిల్లలు ఉన్నారనుకుంటుందో నాకు అర్థం కాదు. కానీ ఆ కూతురు నట్టుకొని చెవులు మూతి ముక్కు కళ్ళు అన్నీ నాకుద్ది. ఇంకా చాలు ఆగు ఆగు ఇంకా ఆగు ఆగు. <laughs> అదిగో అదిగో కళ్ళు నాకుతుంది ఇప్పుడు మళ్ళీ. <laughs> ఎంత ప్రేమ ఆ కూతురంటే. అది కూడా ఏమంది వాళ్ళ అమ్మని. అదిగో <laughs> వజ్రాలమ్మ నా పిల్లలు. <laughs> లలిత ఏమైంది లలిత? లలిత సిస్టర్ ఎందుకు ఏడుస్తున్నారు? ఓయ్ రోని ఇంకాపు దాన్ని వదులు, బతకని దాన్ని. గాడిద గుడ్ల కానీ ఒకదానికి ఉంది మరి కూతురు.
అదిగో మళ్ళీ వచ్చింది. టూ మెంబర్స్ చూస్తున్నారు లైవ్. చూస్తున్న వాళ్ళు హైలో ఉండకుండా కామెంట్ చేయండి. ఏ దిగిపో, నేను నీతో యాగలేను కానీ దిగిపో. డాబా మీదకి వెళ్దామా? రండి, డాబా మీద పోదాం రండి. ఐసా దా రండి. ఇవన్నీ షోయింగ్ ప్లాంట్స్. ఇవి పండే తినటానికి బాగుంటాయి. మీ వీడియోలు చాలా బాగున్నాయి అంటున్నారు. Thank you so much Kanakatara Mata గారు.
హుహు.